Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు నాటుకోడి కూరతో మీ ముందుకు వచ్చేసానండి. నాటుకోడి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, చాలా మందికి ఇష్టం ఉంటది. అందులోనూ టేస్ట్‌గా ఉంటది కాబట్టి ఎవరైనా లొట్టలేసుకుంటూ తినేస్తారు. నాటుకోడి తింటేనే హెల్త్‌కి చాలా మంచిదండి. మనం మామూలుగా బాయిలర్ కోడి కంటే కూడా నాటుకోడిది ఎక్కువ మనం తినడానికి ట్రై చేయాలి. ఎందుకంటే హెల్త్‌కు చాలా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఇష్టం ఉంటే పులుసులాగా వండుకోవచ్చు, లేకపోతే ఇలా దగ్గరికి గ్రేవీలాగా వండుకున్నా కానీ ఎంత కమ్మగా ఉంటుందో. చాలామంది నాటుకోడి అంటే అన్ని బొక్కలు ఉంటాయని చెప్పి తినడానికి ఇష్టపడరు. కానీ బొక్కలున్నా కానీ అందులో టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అసలుకి ఎంత టేస్ట్ ఉంటుందంటే నాటుకోడి తిన్న వాళ్ళకే తెలుస్తుంది ఆ టేస్ట్ అనేది. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో వండుకున్నారనుకోండి, లొట్టలు వేసుకుంటూ గిన్నె మొత్తం నాకేస్తారు, అంత రుచిగా ఉంటుంది. అంత రుచికరమైన నాటుకోడి కూర వండుకోవాలంటే మనం ముందుగా గ్యాస్ మీద గిన్నె పెట్టాల్సిందే కదా.
అలా గ్యాస్ మీద గిన్నె పెట్టిన తర్వాత అందులో ఆయిల్ కూడా వేసుకోవాల్సిందే కదండీ. ఆయిల్ అంటే కొంచెం వేస్తే నాటుకోడి కూర అస్సలు రుచిగా ఉండదు. అందుకోసం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చిని కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ కూడా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్‌లో పెడితే తొందరనే ఫ్రై అయిపోతాయి, కానీ అంత టేస్ట్ ఉండదు కూర. అందుకోసమే మీడియం ఫ్లేమ్‌లో పెట్టి ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత అందులో పసుపు వేయండి. పసుపు వేయడం వల్ల మనకు మంచి కలర్‌తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి పసుపు అనేది కొంచెం ఎక్కువనే వేసుకోండి. మరీ ఎక్కువ వేయమన్నదని చెప్పి ఎక్కువ వేయకండి, పసుపు వాసన వస్తుంది కూర. అందుకోసమే చూసి వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకు నీసు వాసన రాకుండా ఉంటుంది కూర అనేది. అందుకోసం ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోండి. ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచి స్మెల్తో పాటు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కూర. అందుకోసమే ఇంట్లో తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే మాత్రం కంపల్సరీ వేసుకోండి, లేకపోతే బయట కొనుక్కొచ్చుకుందనే వేసుకోండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసిన తర్వాత ఇవన్నీ కూడా ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు నాటుకోని మంచిగా క్లీన్ చేసుకొని వేసుకోండి. మనం కట్ చేసుకునేటప్పుడు మంచిగా ఫ్రెష్గా చూసుకొని కట్ చేయించుకుంటాం, కానీ ఎంతైనా కట్ చేసిన తర్వాత క్లీన్ చేసి వేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది. అందుకోసమే ఇలా క్లీన్ చేసుకొని వేసుకోండి. వాటర్లో ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసిన తర్వాత నాటుకొని ఇప్పుడు మంచిగా ఆయిల్లో వేసుకోండి. చూస్తున్నారుగా నాటుకోడి అన్నీ కూడా బొక్కలే ఉంటాయి. అదే బాయిలర్ కోడి అయితే మొత్తం మెత్తగా ఉంటుంది కూర అంతా కూడా. కానీ నాటుకోడి మాత్రం ఇలా మొత్తం బొక్కలు బొక్కలుగా ఉంటుంది, కానీ రుచి మాత్రం సూపర్ ఉంటుందండి. కంపల్సరీ ఇలా నాటుకోడి కూరని ఒక్కసారి వండుకోవడానికి ట్రై చేయండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అసలుకి చెప్పలేమండి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఆ నాటుకోడి అంతా కూడా ఆయిల్లో వేసి బాగా కలపండి. అలా కలపడం వల్ల ఆయిల్ అంతా కూడా మన నాటుకోడి ముక్కలకు బాగా పట్టుద్ది. అలాగే మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు అంతా కూడా నాటుకోడి ముక్కలకు బాగా పట్టేసి మంచిగా ఉడికిపోతాయి అనమాట ఆయిల్లో. అందుకోసం బాగా కలిపి మూత పెట్టి గ్యాస్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేయండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకు అందులోని చికెన్లోని వాటర్ అంతా కూడా, అదేనండి నాటుకోడి కూరలోని వాటర్లోనే ఈ కూర అంతా ఉడికేటట్టు ఉడకనివ్వాలండి. ఎందుకంటే మనకు నాటుకోడి ఇలా ఉడుకుతున్నప్పుడు దాంట్లోని వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్లోనే ఈ ముక్కలన్నీ కూడా ఉడికేటట్టు ఉడకనివ్వాలి. ఆ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత మనం లాస్ట్లో వాటర్ అనేది యాడ్ చేయాలి. నాటుకోడి ఉడకడానికి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది, వాటర్ కూడా బాగానే పడతాయండి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి కొంచెం ముదిరిన కోళ్ళు అయితే ఎక్కువనే వాటర్ పడుతుంది, లేత కోడి అయితే మనకు తొందరనే ఉడికిపోద్ది. కానీ మనం వాటర్ పోసి అయితే కంపల్సరీ ఉడికించుకోవాలి. అలా ఉడికించుకుంటేనే ముక్కలు అనేవి మంచిగా ఉడికిపోతాయి, లేకపోతే తొందరగా ఉడకదు. అదే బాయిలర్ కోడి అయితే తొందరగా ఉడికిపోతుందండి. మనం వాటర్ యాడ్ చేయకపోయినా కానీ అందులోని వాటర్లోని అదేనండి బాయిలర్ కోడి ఇలా మనం పీస్లా కట్ చేసి ఇలా ఉడికించుకుంటున్నప్పుడు దాంట్లో వచ్చే వాటర్లోనే మంచిగా ఉడికిపోతుంది. కానీ నాటుకోడి మాత్రం అలా కాదు. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కంపల్సరీ ఇలా వాటర్ వేసి ఉడికించుకుంటేనే ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయి అనమాట. చూస్తున్నారుగా ఆ వాటర్లో ఇలా మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకున్నాం అనుకోండి, పై ముక్కలు కింది ముక్కలు అన్నీ కూడా మంచిగా ఉడికిపోతాయి. నాటుకోడికి మెయిన్ స్కిన్నేనండి. ఇలా స్కిన్తో వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొంతమందికి స్కిన్ ఇష్టం లేని వాళ్ళు ఇలా నాటుకోడి కోయించుకునేటప్పుడు స్కిన్ తీయించేసుకుంటారు. కానీ ఇలా స్కిన్తో వండుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మొత్తం చూస్తే అసలు బొక్కలే అవుపిస్తున్నాయి కదా, మొక్కటనే మెత్తని ముక్క అవుపించట్లేదు. ఇదేనండి నాటుకోడి అంటే. అసలుకి నాటుకోడిలో అసలు చాలా వరకు ఇలా బొక్కలే ఉంటాయి, కానీ రుచి మాత్రం చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే చాలా మందికి నాటుకోడి అంటే ఇష్టపడతారు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదండి. అంటే కొంతమంది ఏమో తినడానికి బాగా ఇష్టం చూపిస్తారు, కొంతమంది ఏమో అంత ఇష్టం చూపించరు. కానీ నాటుకోడి కూర తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే ఎలాంటి ఇంజెక్షన్ లేకుండా డైరెక్ట్ మనకు ఇలా పెరిగిపోతాయి నాటుకోళ్ళు అనేవి. అలా కాకుండా ఈ బాయిలర్ కోళ్ళు అయితే ఇంజెక్షన్లు వేసి పెంచుతారు కాబట్టి మన ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదండి. అందుకోసమే మీకు వీలుంటే మాత్రం కంపల్సరీ ఇలా నాటుకోడి కూర తెచ్చుకుని వండుకోవడానికి ట్రై చేయండి. ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నాటుకోడి కూర అనేది హెల్త్కు చాలా మంచిదండి. అందుకోసమే అప్పుడప్పుడైనా తెచ్చుకొని తినడానికి ట్రై చేయండి. ఇలా వాటర్లో మొత్తం కూడా ఉడికిపోయిన తర్వాత నాటుకోడి కూర అనేది అందులో కారం ఉప్పు వేసుకోండి. మీకు పులుసులాగా కావాలనుకుంటే వాటర్ అనేది కొన్ని ఇంకెక్కువ పోసుకొని కొంచెం పులుసులాగా ఉంచుకున్న తర్వాత అందులో కారం ఉప్పు వేసుకోవచ్చు. మీకు పులుసు వద్దు, కొంచెం గ్రేవీ అనేది చిక్కగా ఉండాలి అనుకుంటే మాత్రం పులుసు అంతా కూడా ఇంకిపోయి ఇలా గ్రేవీ చిక్కగా అయిన తర్వాత కారం ఉప్పు వేసుకొని ఇలా కలుపుకోండి. కారం ఉప్పు వేసిన తర్వాత టేస్ట్ చూసుకోండి. మీకు ఏమైనా కారం ఉప్పు తక్కువగా అనిపిస్తే ఇందులో ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. అంతా సరిపోతే మాత్రం ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా కారం ఉప్పు వేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి వదిలేస్తే కారం ఉప్పు అంతా కూడా ఈ నాటుకోడి ముక్కలకు బాగా పట్టేస్తుంది. కూర అనేది చాలా రుచిగా ఉంటుంది. అందుకోసమే మనం మొత్తం కారం ఉప్పు వేసిన తర్వాత ఎమ్మటే గ్యాస్ ఆఫ్ చేయకుండా ఒక ఐదు నిమిషాలు గ్యాస్ మీదే ఉంచాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మంచిగా కలుపుకుంటే ఎంతో యమ్మీ నాటుకోడి మన కూర అనేది రెడీ అయిపోయిందండి. ఇందులో మనం కావాలనుకుంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఇష్టం లేకపోతే అవాయిడ్ చేయొచ్చు. చూస్తున్నారుగా మన ముక్కలు అనేవి ఎంత మంచిగా ఉడికిపోయాయో. చూస్తే మొత్తం బొక్కలే ఉన్నాయి కానీ చాలా రుచిగా ఉంటుంది. మనకు నాటుకోడి కూరలో మసాలా కూడా వేసుకుంటే ఇంకా రుచిగా ఉంటుంది. మనం గరం మసాలా వేసుకోవచ్చు, అలాగే ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు అండి. అది మీ చాయిస్. కానీ గరం మసాలా వేసుకుంటే కూర అనేది కొంచెం స్పైసీగా చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు ఎవరైనా తింటున్నారు అనుకుంటే మాత్రం
గరం మసాలా వేసుకుంటప్పుడు కొంచెం తక్కువగా వేసుకోండి. ఎందుకంటే మసాలా వేయడం వల్ల స్పైసీగా ఉంటుంది కాబట్టి అందుకోసం కొంచెం తక్కువగా వేసుకోండి. మన నాటుకోడి కూర కాబట్టి ఇంత ఉడికించినా కానీ ముక్క అనేది కొంచెం కూడా పాడవకుండా మన ముక్కలు అనేవి ఇలా గట్టిగా ఉన్నాయి. అదే బాయిలర్ కోడి అయితే ముక్కలన్నీ కూడా మెత్తగా అయిపోయాయండి.
ఈ నాటుకోడి ముక్కలు అయితే ఎంత ఉడికినా కానీ గట్టిగా ఉంటాయి పీసులు అనేవి. మన బయలర్ కోడి ముక్కలు అయితే మెత్తగా అయిపోతాయి. కానీ ముక్క గట్టిగా ఉండడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. నేనైతే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను, ఎక్కువ ఏం వేసుకోవట్లేదండి. గరం మసాలా అనేది ఎక్కువగా వేసుకున్నా కానీ మన ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి కొంచెమే వేసుకుంటున్నాను. ఇలా గరం మసాలా వేసిన తర్వాత బాగా కలుపుకొని వేడి వేడిగా అన్నం పెట్టుకొని ఈ నాటుకోడి కూర పెట్టుకొని తింటుంటే అబ్బబ్బా, చెప్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. అంత రుచిగా ఉంటుంది. మనం ఈ నాటుకోడి కూరని పులుసులాగా వండుకొని గారెలు కానీ పూరీలు కానీ చేసుకొని ఆ పులుసులో నంచుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. నాటుకోడి కూరకు బెస్ట్ కాంబినేషన్ అంటే గారెలేనండి. గారెలు చేసుకున్నప్పుడు మాత్రం మంచిగా పులుసులాగా వండుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. కానీ అన్నంలోకి ఇలా చిక్కగా గ్రేవీ లాగా ఉంటేనే కమ్మగా ఉంటుందండి కూర అనేది. అందుకోసం నేను చిక్కగా గ్రేవీ లాగా చేశాను. కంపల్సరీ ట్రై చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి మరి.